కొరియా జనాభా కేంద్రంలో ఎక్కడో ఒక పెద్ద భవనం మంటల్లో మండిపోతుండగా హాంగ్ అనే అగ్నిమాపకుడు ఒక పౌరుడి ప్రాణాలను రక్షించేందుకు భవనం నుంచి దూకుతున్నాడు. తీవ్రమైన వేడి కారణంగా అతని గౌను కాలిపోవడంతో అతను భద్రతా దిండు మీద పడకుండా నేరుగా నేలపై పడిపోతాడు. అతని మొత్తం జీవితం కళ్ల ముందు మెరుపులా గడిచిపోతుంది. కానీ ఆశ్చర్యకరంగా ఆ చిన్నారిని ప్రాణాపాయం నుంచి రక్షించిన తర్వాత అతను మళ్లీ లేచి వస్తాడు. అతను లేచి ఆ అమ్మాయిని గాయపడ్డదేమోనని తెలుసుకోవడానికి ఆమె కుటుంబం దగ్గరకు పరిగెత్తుతాడు. కానీ ఎంతగా మాట్లాడినా ఎవ్వరూ స్పందించట్లేదు. అప్పుడే దూరంగా ఎవరో తన పేరును పిలుస్తున్న శబ్దం వినిపిస్తుంది. ఆ గందరగోళంలో ఇద్దరు సూట్లు వేసుకున్న వారు అతని వైపు నవ్వుతూ చూస్తున్నారు. హాంగ్ వాళ్లను పడిపడే మలబార్ నుంచి దూరంగా ఉండమని చెప్పేందుకు ప్రయత్నిస్తాడు. కానీ వెంటనే అగ్నిమాపకులు తనకే పోలికగా ఉన్న ఒక వ్యక్తిని రక్షించేందుకు ప్రయత్నిస్తున్నారని గమనిస్తాడు. చూననే మహిళ హాంగ్కు అతను చనిపోయే ముందు ఒక ఆదర్శవంతుడని, ఇప్పుడు ఏడుగురు తీర్పుల పరీక్షల్లో అతనికి సాయం చేయడానికి వచ్చామని చెప్తుంది. మరొక రక్షకుడైన మ్యాక్ వారి నాయకుడు పరీక్షల గేట్ల ముందు ఎదురుచూస్తున్నాడని, వెంటనే అక్కడికి వెళ్లాల్సిన అవసరం ఉందని చెబుతాడు. హాంగ్ ఈ సమాచారమంతా అర్థం చేసుకోవడంలో ఇబ్బంది పడుతూ తన మృతదేహాన్ని చూసి దుఃఖిస్తున్న సహచరుల వైపు చూస్తూ నెమ్మదిగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తన తల్లిని చూడాలనుంది కాబట్టి తానిప్పుడే చనిపోలేనని అరుస్తాడు. కానీ ఆ వ్యక్తి శరీరం గాలిలో తేలుతూ భారీ పోర్టల్ వైపు వెళ్లడం ప్రారంభిస్తుంది. హ్యాంగ్ తన తల్లిని చూడాలని అరుస్తూనే ఉంటాడు. మరొక వైపు రక్షకులు అతను మరణించిన తరువాత కూడా తల్లి పట్ల ఇంత ప్రేమగా ఉండటం చూసి భావోద్వేగానికి లోనవుతారు. వారు వేరే లోకానికి చేరుకుంటారు. అక్కడ వేలాది మంది తీర్పు గేట్ల వైపు వెళ్తున్నారు. అక్కడ హ్యాంగ్ గత శతాబ్దంలో నలభై ఏడు ఆత్మలను పునర్జన్మ పొందేలా సహాయపడిన రక్షకుల నాయకుడు రిమ్ను కలుస్తాడు. నాయకుడు హ్యాంగ్ను ఆదర్శవంతుడుగా అభినందించగా అతను ముఖం తిప్పి తాను మంచి వ్యక్తిని కాదని, అసలు అర్హుడిని కాదని నిరాకరిస్తాడు. వారు తీర్పు గేట్లలోకి ప్రవేశిస్తారు. కానీ వెంటనే లావాతో నిండిన హింసాత్మకమైన మర్డర్ పర్వతం అనే భయంకరమైన ప్రదేశానికి టెలిపోర్ట్ చేయబడతారు. మ్యాక్ అక్కడి పరిస్థితిని చూసి షాక్ గురవుతాడు. వెంటనే హాంగ్ను అతను తన జీవితంలో ఎవరినైనా చంపాడా అని ప్రశ్నిస్తాడు. కానీ హాంగ్ ఇంత దారుణమైన పని తానెప్పుడూ చేయలేదని ఖండితంగా చెప్తాడు. రిమో వివరణ ఇస్తూ ఎవరి మరణానికి పరోక్షంగా నిర్లక్ష్యంతో కారణమవడం కూడా ఈ పరీక్షల్లో తీర్పు విధించబడుతుందని, అందుకే వారు ఇక్కడికి వచ్చిండవచ్చని చెబుతుంది. హ్యాంగ్ ఒక స్టేడియంలోకి చేరుకుంటాడు. అక్కడ నేలలోని పెద్ద తలుపులు తెరుచుకుని లోపల లావాతో నిండిన భారీ గుంతను చూపిస్తాయి. శిక్షకు గురైన వారు గుంత నుంచి బయటపడేందుకు ప్రాణపణంగా ప్రయత్నిస్తారు. కానీ మంటల సముద్రంలో నిరంతరం కాలిపోతూనే ఉంటారు. ప్రాసిక్యూటర్లు ట్రయల్ను ప్రారంభిస్తూ హాంగ్కు సహాయపడే అవకాశం ఉన్నప్పటికీ తన సహోద్యోగిని రక్షించకపోవడాన్ని ఆరోపిస్తారు. ఆ నిర్లక్ష్యం చివరికి ఆ వ్యక్తి మరణానికి దారితీసిందని చెప్తారు. హాంగ్ తన స్నేహితుడిని రక్షించకపోయిన పాపానికి ప్రాయశ్చిత్తంగా ఐదేళ్లు లావా గుంతలో బాధపడాలని వారు డిమాండ్ చేస్తారు. రిమ్ ఆ సంఘటనలో నిజంగా ఏం జరిగిందో సమగ్రంగా పరిశీలించాల్సిందిగా అభ్యర్థిస్తూ హాంగ్ను సమర్థిస్తుంది. అసలు విషయం ఏమిటంటే, సంఘటన జరిగినప్పుడు హాంగ్ తన స్నేహితుడిని ప్రాణపణంగా రక్షించేందుకు ప్రయత్నించాడు. కానీ ఆ అగ్నిమాపకుడు చిక్కుకున్న రాయిని వారు కదిలించలేకపోయారు. ఆ పరిస్థితి ఆశలేని దశకు చేరిందని గ్రహించిన తర్వాత అతని సహోద్యోగి హాంగ్ను అక్కడి నుంచి వెళ్లి మిగతా పౌరులను రక్షించమని చెప్పాడు. హ్యాంగ్ తీసుకున్న నిర్ణయం వల్ల ఆ రాత్రి ఎనిమిది మందిని రక్షించగలిగాడు. తన స్నేహితుణ్ణి అక్కడ వదిలిపెట్టిన నిర్ణయాన్ని తీర్పు వేయడంలో ఆ వ్యక్తి చూపిన వీరత్వాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలని రిమ్ వాదిస్తాడు. ఇతరులను సహాయపడటంలో ఆ వ్యక్తి చూపిన ధైర్యాన్ని చూసి న్యాయమూర్తి అతనిపై ఉన్న ఆరోపణల నుంచి విముక్తి కల్పించి తదుపరి పరీక్షలకు వెళ్లేందుకు అనుమతిస్తాడు.
హాంగ్ మొదటి విచారణలో గెలిచినా తన సహోద్యోగి మరణాన్ని గుర్తు చేసిన విషయం అతన్ని బాగా ప్రభావితం చేసింది. తాను ఆదర్శవంతుణ్ణి కాదని నమ్ముతున్న హాంగ్ గార్డియన్లు తనకు ఎందుకు సహాయం చేస్తున్నారో తెలుసుకోవాలని డిమాండ్ చేస్తాడు. అసలు గార్డియన్లకు కూడా తమ స్వంత ప్రయోజనాలున్నాయి, ఎందుకంటే వారు యోమ్రా అనే నరకాధిపతితో ఒప్పందం చేసుకున్నారు. ఈ ముగ్గురు ఒక శతాబ్దంలో నలభై తొమ్మిది ఆత్మల్లో పరీక్షల ద్వారా పునర్జన్మ పొందేలా చేయగలిగితే వారు మళ్లీ మనుషులుగా మారే అవకాశం ఉంటుంది. తదుపరి వారు అలసత్వ పరీక్ష వద్దకు చేరుకుంటారు. అక్కడ చూన్హాంగ్ చేసిన అన్ని కష్టాలను వివరంగా చెబుతాడు. ఆ వ్యక్తి తన జీవితంలో ఎప్పుడూ ఆలస్యం చేయలేదు, ఎక్కడున్నా ఇతరులకు సహాయం చేస్తూనే ఉన్నాడు. ఇది కూడా అతను తేనెటీగల గూడు కూల్చి తన బృందాన్ని దుర్మార్గమైన కాట్లకు గురి చేయడం, లేదా ఒక భవనం అంచున ఉన్న చిరాకు పిల్లిని రక్షించడానికి యజమాని లాంబోర్గినీని తన తలతో పగలగొట్టడం వంటి పనులు చేయడాన్ని సూచిస్తుంది. హాంగ్ చేసిన సేవలకు న్యాయమూర్తి ఎంతో ప్రభావితమై వెంటనే ఆ ఆదర్శవంతుడి గౌరవార్థం విగ్రహాన్ని నిర్మించమని అభియోగదారులకు ఆదేశిస్తుంది. అయితే ఆ వ్యక్తి ఎందుకింత సంపూర్ణంగా జీవించాలనుకున్నాడని ఆమె అడిగినప్పుడు హాంగ్ సమాధానంగా అది కేవలం డబ్బు కోసమేనని చెప్పాడు. ఆ వ్యక్తి సమాధానం విన్న వెంటనే న్యాయమూర్తి తన తీర్పును మార్చి హాంగ్ను శిక్షకు పంపాలని అభియోగదారులకు చెబుతుంది. అక్కడ ఒక భారీ యంత్రం ఆలస్యంగా ఉన్న వారందరినీ వెంబడించి వారి ఎముకలను నలిపి చేపలకు ఆహారంగా వేస్తుంది. రక్షకులు తమ అభియోగాన్ని రక్షించేందుకు ఎంతగానో ప్రయత్నించి ఆ దేవతను ఆ వ్యక్తి జీవితాన్ని మరింత సమీపంగా పరిశీలించమని వేడుకుంటారు. హాంగ్ ఎంత కష్టపడే డబ్బు సంపాదించడానికి కారణం అతని తల్లి అనారోగ్యంతో ఉండటం, అలాగే అతని సోదరుడు లా స్కూల్కి వెళ్లాలనుకోవడం. హాంగు తన ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోకుండా ఎంతగానో కష్టపడ్డాడు. కాబట్టి అతని డబ్బు పట్ల ఉన్న ఆసక్తి స్వార్థం వల్ల కాదు. ఆ వ్యక్తి నిజమైన ఉద్దేశాలను గ్రహించిన తర్వాత దేవత హాంగ్ నిర్దోషి అని తెలుస్తుంది, ఎందుకంటే అతను కేవలం తన కుటుంబాన్ని సహాయపడాలనుకున్నాడు. ఆ గ్రూప్ వెంటనే తదుపరి ప్రదేశానికి తీసుకెళ్లే పడవలోకి ఎక్కుతుంది. కానీ వారు సంబరాలు చేసుకునే లోపే అనేక రకాల రాక్షసులు వారిని వెంబడిస్తున్నాయని గమనిస్తారు. టీం తమ ఆయుధాలను బయటకు తీసి ఆ ప్రాణులను ఎదుర్కొనడానికి తమ వంతు ప్రయత్నం చేస్తారు. వారు శత్రువులను ముక్కలుగా కోసి చాలా మందిని ఓడించగలిగారు. కానీ చివరికి కెప్టెన్ ఓడపై నుంచి పడిపోతాడు. కేవలం తక్కువగా వేలాడుతూ ఉంటాడు. తన నాయకుడికి తిరిగి కోలుకునే అవకాశం ఇవ్వడానికి మాకు ఒక్కడే ఓడను రక్షించాల్సి వస్తుంది. చివరి క్షణంలో మ్యాక్ ఒక పెద్ద రాయి స్తంభాన్ని కొడతాడు. దాంతో రాళ్లు పడిపోతాయి. చివరికి వారు రాక్షసుడు వెంటపడటం నుంచి తప్పించుకుంటారు. ఆ వ్యక్తి చెబుతాడు, ఇది జరగడానికి కారణం హ్యాంగ్ కుటుంబం చనిపోయి ప్రతీకారాత్మగా మారడమే అని. భవిష్యత్తులో మరే ఇతర రాక్షసులు తమను వెంబడించకుండా ఉండేందుకు రైమ్ హాంగ్ కుటుంబాన్ని కలవాలని, నిజంగా ఏం జరిగిందో తెలుసుకోవాలని నిర్ణయించుకుంటాడు. అతను హాంగ్ నివాసానికి వెళ్తాడు. అక్కడ తల్లి ఇంకా బతికే ఉన్నారని స్పష్టంగా గమనిస్తాడు. దీనర్థం చనిపోయి ప్రతీకారాత్మగా మారింది హాంగ్ సోదరుడు సూ మాత్రమే అని. చెడు ప్రభావం పారిపోవడానికి ప్రయత్నిస్తుంది. అదే సమయంలో గార్డియన్ దగ్గరగా వెంబడిస్తాడు. రైమ్ ఆ ఆత్మను పట్టుకుని తన ఆయుధాన్ని ఉపయోగించి ఆపడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆ భూతం వెనక నుంచి వచ్చే దాడులను తప్పించుకుంటుంది. ఇద్దరు చివరికి ఒకరినొకరు ఢీకొంటారు. దాంతో గార్డియన్ దూరంగా పడిపోతాడు. ఆ ఆత్మ మాయమవడానికి అవకాశం దొరుకుతుంది. రైమ్ మాత్రం తన వేట కోసం ఆతృతగా వెతుకుతూనే ఉంటాడు.
గార్డియన్ ఆ జాడను అనుసరిస్తూ ఒక సైనిక స్థావరానికి చేరుకుంటాడు. అక్కడ సైనికులు సూను గురించి మాట్లాడుతూ అతన్ని పరారైన వాడిగా పేర్కొంటున్నారని గమనిస్తాడు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే కెప్టెన్ మరియు అతని సహసైనికుల్లో ఒకరు స్పష్టంగా ఏదో దాచిపెడుతున్నారు. రైమ్ ఆర్మీకి చెందిన కల్నల్ వేషం వేసుకుని కెప్టెన్ను సూను గురించి ప్రశ్నించడానికి ముందుకు వెళ్తాడు. అతన్ని ఆ వ్యక్తిని హత్య చేసిన వాడిగా ఆరోపిస్తాడు. అదిరిపోయే విషయం ఏమిటంటే కెప్టెన్ భయంతో గార్డియన్ను బ్లాక్మెయిల్ చేయడం ప్రారంభిస్తాడు. ఇది సోదరుడి మరణానికి అతడే కారణమని మరింత నిర్ధారిస్తుంది. ఇంకొక వైపు హాంగ్ను మోసపూరిత దేవత ప్రశ్నిస్తూ అతని సహచరుడి కోసం అనేక తప్పుడు వసీయత్తులు, ఉత్తరాధికార పత్రాలు రాసినట్టు ఆరోపిస్తుంది. అతను ముందు రక్షించలేకపోయిన ఆ సహచరుడి కోసం ఇవన్నీ చేశాడని ఆమె అంటుంది. ఆ రాసిన పత్రాలను ఆ వ్యక్తి కుమార్తెకిచ్చాడు. తనను ఆ అమ్మాయికి తండ్రినిగా నటిస్తూ అబద్ధం చెప్పాడు. దేవత వెంటనే ఆ వ్యక్తిని కట్టేయాలని ఆదేశించి అతని నాలుకను కోసి శిక్షించేందుకు సిద్ధమవుతుంది. అదృష్టవశాత్తు రైమ్ తన బృందంతో టెలిపతి ద్వారా సంప్రదించి హ్యాంగ్ చేసిన పనులకు వాదన చేస్తాడు. అతను తన తల్లికి కూడా తప్పుడు ఉత్తరాలు రాసి తన జీవితం ఎంత గొప్పగా ఉందో, ఎంత ధనవంతుడయ్యాడో అబద్ధంగా చెప్పాడని తెలుస్తుంది. రైమ్ వాదిస్తూ ఇవన్నీ అతను ప్రేమించే వారిని ఓదార్చేందుకు, వాస్తవం ఇవ్వలేని ఆశను వారికి అందించేందుకు, వారు జీవించేందుకు కారణం కల్పించేందుకు చేసిన ప్రయత్నాలేనని చెబుతాడు. హాంగ్ ఈ అన్నింటినీ ఇతరులకు జీవించేందుకు కారణం కల్పించేందుకు చేశాడని గ్రహించిన దేవత అతని ఉద్దేశాలు ఎప్పుడూ హాని చేయడానికి కాకపోవడంతో అతని నేరాలను క్షమిస్తుంది. విచారణ తర్వాత రైమ్ హాంగ్ అతని కుటుంబాలు బాగున్నాయని అబద్ధం చెప్తాడు. కానీ వెంటనే హాంగ్ సోదరుడి గురించి నిజాన్ని జట్టుకు తెలియజేస్తాడు. రైమ్ కాలాన్ని వెనక్కెళ్ళి సూ మరణించిన రాత్రి నిజంగా ఏం జరిగిందో చూస్తాడు. అప్పుడు అతని సహచరుడు డాంగ్ సేఫ్టీ ఆఫ్ చేసి పొరపాటున ఆ వ్యక్తిని కాల్చాడని గ్రహిస్తాడు. డాంగ్ వెంటనే వారి కెప్టెన్కి ఫోన్ చేశాడు. మరణిస్తున్న వ్యక్తిని రక్షించడానికి ప్రయత్నించకుండా ఆ సైనికుడు సూని పాతిపెట్టి ఆధారాన్ని దాచేయాలని నిర్ణయించుకున్నాడు. తద్వారా తన పదోన్నతి చెడిపోకుండా ఉండాలని భావించాడు. రైమ్ శవాన్ని చూసి ఆ వ్యక్తి నిజానికి చనిపోలేదని షాక్తో గ్రహిస్తాడు. దీంతో అతని గతాన్ని గుర్తు చేసుకుంటాడు. అక్కడ అతని తండ్రిని కూడా బ్రతికుండగానే పాతిపెట్టారు. అదే సమయంలో హ్యాంగ్ అన్యాయ నరకానికి చేరుకున్నాడు. అక్కడ ప్రజలు ఇతరులకు సహాయం చేయని పాపానికి సంవత్సరాల పాటు గడ్డ కట్టినట్లుగా ఉంచబడతారు. అదృష్టవశాత్తు హ్యాంగ్ వృత్తిగా అగ్నిమాపకుడిగా ఉండటం వల్ల అతన్ని ఇక్కడ తీర్పు ఇవ్వరు. బదులుగా అతన్ని తదుపరి స్థలానికి వెళ్ళడానికి అనుమతిస్తారు. కేబుల్ కారులో ప్రయాణిస్తున్నప్పుడు గార్డియన్లందరి జ్ఞాపకాలు తుడిచిపెట్టబడతాయని, కానీ వారి నాయకుడు రైమ్ మాత్రం మినహాయింపని తెలుస్తుంది. మ్యాక్ తన సహచరుడు వారి పరిమితుల గురించి మరింత చెప్పకుండా ఆపడానికి ప్రయత్నిస్తాడు. కానీ పొరపాటుగా హాంగ్కు అతని సోదరుడే ప్రతీకార ఆత్మ అని తెలియజేస్తాడు. నిజాన్ని గ్రహించిన వెంటనే ఆ మనిషి అస్థిరమైన మానసిక స్థితి మొత్తం గదిని కంపించేసి కేబుల్ కారును విరిగి పడేలా చేస్తుంది. దాంతో అతని సంరక్షకులు కింద పడిపోవడానికి దగ్గరగా వస్తారు. కానీ హ్యాంగ్ చివరి క్షణంలో తనను తాను అదుపులోకి తెచ్చుకుని తన సహచరులకు సహాయం చేయడానికి ముందుకు వస్తాడు. ముగింపులో ముగ్గురు విశ్వాసఘాతకుల నరకానికి చేరుకుంటారు. అక్కడ ఒక అందమైన దేవత తనను ప్రేమించే వారిని మోసం చేసిన వారిని అద్దంలో బంధించి ఆ అద్దాన్ని పగలగొట్టి శిక్షిస్తుంది. అదృష్టవశాత్తు హాంగ్ తన జీవితంలో ఆదర్శవంతుడిగా ఉండి ఎవర్నీ మోసం చేయలేదు. అందువల్ల అతను ఈ ప్రదేశాన్ని కూడా సురక్షితంగా దాటి వెళ్ళగలిగాడు. అదే సమయంలో రిమ్ నైట్ క్లబ్లో ప్రతీకార ఆత్మను కనుగొంటాడు. అక్కడ ఆత్మ తనను బతికుండగానే పాతిపెట్టిన సైనికుల్లో ఒకరిని చంపేందుకు ప్రయత్నిస్తోంది. సూకు వెంటనే సంరక్షకుడు వెంబడిస్తాడు. వారు నగరంలో ఎగురుతూ గాల్లో నిరంతరం పోరాడతారు.
రిమ్ ఆత్మను పట్టుకునేందుకు ఒక ఉచ్చును అమర్చి మాయాజాలపు కట్టుతో ఆ భవనానికి కట్టేస్తాడు. సంరక్షకుడు ఆ ఆత్మకు తిరిగి పుట్టాలంటే తనను చంపిన వారిని క్షమించాల్సిందే, లేకపోతే శాశ్వతంగా నాశనమవుతావని చెబుతాడు. కానీ ఇది సూక్ తనను బతికుండగానే పాతిపెట్టిన విషయాన్ని, తన అత్యంత స్నేహితులు మోసం చేసిన విషయాన్ని గుర్తు చేస్తుంది. దీంతో అతను కోపంతో అరుస్తూ భారీ షాక్ వేవ్ సృష్టించి బంధనాల నుంచి బయటపడిపోతాడు. ఇంకోవైపు అనేక మద్యం తాగిన తర్వాత డాన్ తనలోని పాప భారాన్ని తట్టుకోలేక సూకు తల్లి దగ్గర శరీరం ఉన్న ప్రదేశాన్ని చెప్పాలని నిర్ణయించుకున్నాడు. ఆమె మ్యాప్ను తెరిచి చివరికి తన చిన్న కుమారుడు ఎక్కడున్నాడో తెలుసుకుంటుంది. ఈ సమయంలో సూకు తన తల్లి వెనుక నుండి అన్నీ చూస్తూ ఉంటాడు. ప్రతీకారాత్మ రిమ్ దగ్గరకు వెళ్లి డాన్ తన పాపానికి ఎంత బాధపడుతున్నాడో, శరీరమున్న ప్రదేశాన్ని తల్లికి చెప్పిన విధానాన్ని చూసి అతన్ని క్షమించాలనుకున్నానని సంరక్షకుడికి చెబుతుంది. సూ సంరక్షకుడిని వేడుకుంటూ చివరిసారి డాన్తో మాట్లాడేందుకు మధ్యవర్తిగా వ్యవహరించమని అడుగుతాడు. తర్వాత పరీక్షలు ఎదుర్కొంటానని హామీ ఇస్తాడు. ఆ ఆత్మ ఆ మనిషి ద్వారా మాట్లాడుతూ సైనికుడికి తాను అతన్ని క్షమించారని, గతంలో జరిగిన విషయాల కోసం ఇక కొత్త కన్నీళ్లు కార్చొద్దని చెప్తుంది. ఇంతలో హ్యాంగ్ హెల్ ఆఫ్ వైలెన్స్ వద్దకు చేరుకుని పరీక్షలకు వెళ్లాలంటే దూకాల్సిన ఒక పెద్ద రంధ్రాన్ని చూస్తాడు. ఆ వ్యక్తి ఆ భారీ రంధ్రంలో పడిపోతాడు. ఒక పెద్ద రాయిపై పడతాడు. కానీ మ్యాక్ తన సహచరుడిని పట్టుకుని హ్యాంగ్ పక్కన దిగగలుగుతాడు. అయితే హ్యాంగ్ ఇద్దరి వైపు జారిపోతూ వారిని అనుకోకుండా ఢీకొడతాడు. దాంతో వారు మళ్లీ గుంత అడుగునకు స్వేచ్ఛగా పడిపోతారు. మ్యాక్ ఇద్దరిని హించి పరిగెత్తుతాడు. హ్యాంగ్ ఆ అమ్మాయిని పట్టుకుని ఆమెను ప్రమాదం నుండి రక్షించడానికి ప్రయత్నిస్తాడు, అతను చనిపోయే ముందు చేసినట్లే. ఆశ్చర్యకరంగా వారు కిందకు చేరుకున్న వెంటనే వారి పడిపోవడం చివరి క్షణంలోనే ఆగిపోతుంది. హింసా విచారణ ప్రారంభమవుతుంది. ప్రాసిక్యూటర్లు హాంగ్ను అతని సోదరుని హైస్కూల్లో కొట్టాడని ఆరోపిస్తారు. ఈ చర్య మరింత క్షమించరాని విషయం, ఎందుకంటే ఆ చిన్నవాడు కుటుంబం ఎంత పేదగా ఉందో వాళ్ళ పోషకాహార లోపంతో బాధపడుతున్నాడు. నిజానికి ఆ గొడవ తర్వాత హ్యాంగ్ ఎప్పుడూ క్షమాపణ కోరలేదు, ఎందుకంటే మరుసటి రోజే తన కుటుంబాన్ని వదిలి పారిపోయి అప్పటినుంచి ఎప్పుడూ ఇంటికి తిరిగి రాలేదు. న్యాయమూర్తి త్వరగా నిర్ణయం తీసుకుని తన కుటుంబంపై హింస చూపిన వ్యక్తి అని తేల్చి శిక్షగా రాళ్లతో ఎప్పుడూ కొట్టబడే గుంతలోకి పంపించాలని ప్లాన్ చేస్తాడు. హాంగ్కు శిక్ష పడబోతున్నట్టు చూసిన జూన్ న్యాయమూర్తిని వెంటనే ఆపాలని, ఈ కేసు ప్రస్తుత విచారణతో పాటు చివరి విచారణను కూడా కలిపి చూడాలని డిమాండ్ చేస్తాడు, ఎందుకంటే ఇవి పరస్పరం సంబంధం కలిగి ఉన్నాయి. ఈ ప్రయత్నం చాలా ప్రమాదకరం, ఎందుకంటే తదుపరి విచారణలో హ్యాంగ్ దోషిగా తేలితే సంరక్షకులు పరలోకంలో తమ శక్తులను వదులుకోవాల్సి వస్తుంది. దురదృష్టవశాత్తు ఆ రాత్రి గొడవ జరిగినప్పుడు నిజంగా ఏమి జరిగిందో సంరక్షకులు త్వరగా తెలుసుకున్నారు. సూ తన అన్నయ్య తల్లి ముందు మోకాలపై కూర్చుని ఉండటాన్ని చూసి లేచి హ్యాంగ్ ఏం చేస్తున్నాడో అడుగుతాడు. కానీ త్వరలోనే ఆ అబ్బాయి తన తల్లిని దుప్పటితో చంపేందుకు ప్రయత్నిస్తున్నాడని తెలుసుకుంటాడు. సూ వెంటనే తన అన్నయ్యను ఆపేందుకు ప్రయత్నించాడు. దాంతో హాంగ్ దుప్పటి వదిలేసి కోపంతో ఆ చిన్న అబ్బాయిని పదే పదే కొట్టడం ప్రారంభించారు. అప్పుడు వారి కుటుంబం చాలా పేదగా ఉండటం, తల్లి తీవ్రమైన అనారోగ్యంతో బాధపడటం వల్ల హ్యాంగ్ పూర్తిగా నిరాశకు లోనయ్యాడు. వారి బాధలకు ముగింపు తెచ్చే ఏకైక మార్గం మరణమే అని అతను నమ్మాడు, ఇంకేమీ కాదు. అందుకే తర్వాత అతనికి తీవ్రమైన నేరభావన కలిగింది.
ఇంటి నుంచి పారిపోయి ఇక ఎప్పుడూ కుటుంబాన్ని తిరిగి చూడలేదు. ఇది విని సంరక్షకులు పూర్తిగా నిరాశకు లోనవుతారు. ఎందుకంటే ఇప్పుడు వారు పరీక్షల్లో గెలవలేరు అని, ముఖ్యంగా చివరి నరకమైన మాతృపితృ అవిధేయత పరీక్షలో వారికి స్పష్టమవుతుంది. అదే సమయంలో రిమ్సును అతని శరీరానికి తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తున్నాడు. తద్వారా ఆ ఆత్మ కూడా పునర్జన్మ ప్రయాణాన్ని ప్రారంభించగలదు. వారు సైనిక శిబిరానికి చేరుకున్నప్పుడు సూ తన తల్లి అక్కడ ఉండటం చూసి ఆశ్చర్యపోతాడు. ఆమె తన కుమారుడి శరీరాన్ని చూడటానికి సైనికులను వేడుకుంటూ ఉంది. సైన్యంలో కెప్టెన్ ఇది గమనించి ఆ మహిళ వైపు పరిగెత్తి ఆమె పట్టుకున్న గుర్తులను చింపి ఆమెను నేలపైకి తోసేస్తాడు. ఈ ఒత్తిడిలో ఆమె స్పృహ కోల్పోతుంది. సూ తన తల్లిని తనను హత్య చేసిన వాడు దాడి చేస్తున్నాడని చూసి కోపంతో మునిగిపోతాడు. వెంటనే మునుపటి ప్రతీకార ఆత్మగా మారిపోతాడు. అతను బంధనాల నుంచి విడిపోతూ సంరక్షకుణ్ణి పట్టుకుని అతని భయంకరమైన బలంతో దూరంగా విసిరేస్తాడు. సూ యొక్క ఆగ్రహం అంతగా పెరిగిపోతుంది. అతను ఒక భారీ తుఫానుగా మారిపోతాడు. ఆ ప్రాంతంలోని అన్ని సైనికులను మింగేసింది. పరలోకానికి తలుపు తెరిచింది. ప్రతీకార ఆత్మ అన్నింటినీ చుట్టూ విసిరేస్తూ భారీ గందరగోళాన్ని సృష్టిస్తుంది. అదే సమయంలో రూన్ అందరినీ చంపబడకుండా రక్షించేందుకు ప్రాణపణంగా ప్రయత్నిస్తాడు. అదృష్టవశాత్తు మాకా ద్వారం ద్వారా జీవుల్లోకంలోకి దూసుకెళ్లి సూక్ మీద దాడి చేసి భారీ విగ్రహాన్ని విరగదీసి శత్రువును ఆశ్చర్యపరిచాడు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని రూన్ కూడా లోపలికి దూసుకెళ్లి మాయాజాలపు వస్త్రంతో సూకు పట్టుకుని చివరికి ఆ విధ్వంసానికి ముగింపు పెట్టాడు. ఇదే సమయంలో మరోవైపు హాన్ విచారణ ప్రారంభమవుతుంది. ఎందుకంటే రాజు యోమురా స్వయంగా ఆ కేసుకు న్యాయమూర్తిగా వ్యవహరించేందుకు నిర్ణయించుకున్నాడు. దేవుడు ఆ మనిషిపై తన తల్లిని హత్య చేయడానికి ప్రయత్నించాడని, అలాగే అత్యంత కష్ట సమయంలో తన సోదరుణ్ణి కొట్టాడని ఆరోపణలు మోపాడు. రాజు కూడా హాన్ తల్లి తన కుమారుడు తనను చంపేందుకు ప్రయత్నించాడని తెలిసినా నిశ్శబ్దంగా ఉండిపోయిందని వెల్లడించాడు. ఈ మొత్తం విషాదాన్ని ఆమె తన హృదయంలో దాచుకుంది. దీనివల్ల ఆ మనిషి చేసిన నేరం మరింత ఘోరంగా మారింది. దేవుడు తుది నిర్ణయంగా తనకు జీవితం ఇచ్చిన వారిని చంపేందుకు ప్రయత్నించినందుకు హాన్ శాశ్వతంగా ఈ నరకంలో శిక్ష అనుభవించాల్సి ఉంటుందని ప్రకటించాడు. అచానక్గా మొత్తం లోకం కంపించసాగింది. అదే సమయంలో ఒక స్వరం హాన్ తల్లితో మాట్లాడటం ప్రారంభించింది. అసలు విషయం ఏమిటంటే రిమ్ తన శక్తిని ఉపయోగించి సుకు తన తల్లితో కలలో మాట్లాడే అవకాశం కల్పించారు. అప్పుడు కుమారుడు తన సోదరుడి కోసం క్షమాపణ చెప్పాడు. సు ఆ మహిళకు హా గత పదిహేనేళ్లుగా కుటుంబాన్ని పోషించేందుకు నిరంతరం కష్టపడుతున్నాడని చెబుతాడు. ఆ రాత్రి తాను చేసిన పనికి పశ్చాత్తాపంతో బాధపడుతూ ఆశ్చర్యకరంగా తల్లి తన కుమారుడిని చాలా కాలం క్రితమే క్షమించానని వెల్లడిస్తుంది. అలాగే తన పిల్లలకు తగిన విధంగా పోషణ ఇవ్వలేకపోయినందుకు తానే క్షమాపణ చెప్తుంది. హాని ఇది విని కన్నీళ్లు పెట్టుకుంటాడు. అదే సమయంలో రాజు కూడా వారి కుటుంబ అనుబంధాన్ని చూసి భావోద్వేగానికి లోనవుతాడు. దేవుడు ఇకపై హాన్ను అతని నేరాలకు బాధ్యుడిగా చేయలేనని నిర్ణయించుకుంటాడు. ఎందుకంటే బాధితుడు అతన్ని చాలా కాలం క్రితమే క్షమించాడు. అందువల్ల హాన్ పునర్జన్మం పొందేందుకు అనుమతించబడతాడు. హా ఇది విని చినుకు నమస్కరిస్తూ తన ప్రయాణంలో సహాయపడినందుకు రక్షకులకు కృతజ్ఞతలు చెప్తాడు. అనంతరం ప్రకాశవంతమైన వెలుగుల్లోకి కలిసిపోతాడు. మానవలోకంలో తిరిగి రెన్సును తమ నలభై తొమ్మిదవ పునర్జన్మంగా తీసుకుంటాడు. రాజుకు ఇచ్చిన ఒప్పందాన్ని నెరవేర్చేందుకు తాము పునర్జన్మం పొందాలని యోచిస్తాడు. ఈ బృందం అనేక రాక్షసుల ముందు పితృవిరోధి నరకంలోకి చేరుతుంది మరియు నరకాధిపతి వద్దకు వెళ్లే మార్గాన్ని తెరవడానికి శత్రువులపై దాడి చేస్తారు.
ఈ సినిమా గురించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ త్వరలో కలుస్తాను.